లలితకి స్మైల్ మామూలుగా నవ్వుతున్నారు, ఫోటోలు నవ్వలేరు. అంటే నగలు కనిపించాలి శ్రీకృష్ణుడు, నగలు నగలు. మీరు మీరు ఇవ్వండి. వినా శ్రీయా జననం నాస్తి, వినా శ్రీయా జీవో నాస్తి, వినా శ్రీయా గమనం నాస్తి, వినా శ్రీయా సృష్టి దేవా నాస్తి. స్త్రీ లేకపోతే జన్మం లేదు, స్త్రీ లేకపోతే జీవం లేదు, స్త్రీ లేకపోతే గమనం లేదు, స్త్రీ లేకపోతే సృష్టి లేదు. ఒక స్త్రీ తలుచుకుంటే సాధించలేని ఏమీ లేదు అని నిరూపించిన వనిత మన మాసెట్టి శైలజ గారు. చిన్నతనం నుండే ఏదో ఒకటి సాధించాలన్న తపన, తనకంటూ ఒక గుర్తింపు ఉండాలన్న ఆశయంతో ప్రతి పనిలో చురుకుగా చాకచక్యంగా బాధ్యతని ఇటు సమాజాన్ని, అటు ఇంటి బాధ్యతని ఇటు సమాజాన్ని ప్రభావితం చేస్తూ తనకు తెలిసిన జ్ఞానాన్ని అందరికీ అందజేస్తూ స్త్రీలకే కాదు అటు పురుషులకు కూడా ఆదర్శంగా నిలిచారు శైలజ గారు. సామాజిక మాధ్యమాలైనటువంటి యూట్యూబ్ హబ్లో తనకంటూ ఒక స్థానాన్ని సంపాదించుకున్నారు. అరవై వేల బంపర్ మెజారిటీతో రెండు వేల ఇరవై తొమ్మిది ఇరవై మూడులో All India Most Popular Women అనే బిరుదులు సొంతం చేసుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో కూతురిగా తల్లిదండ్రులకు, పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో కోడలుగా అత్తమామలకు, తల్లిగా పిల్లలకు, భార్యగా తన భర్తకు ఒక వెన్నెముకలా ఉండి వారి అవసరాలు తీర్చడమే కాకుండా మాసెట్టి ఫౌండేషన్ స్థాపించి తోటి మహిళతో మహిళలతో కలిసి అనేక సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించి ఈ రోజు వీర వనితగా మన ముందు నిలబడ్డారు మన మాసెట్టి శైలజ గారు. వారు ఇలాగే ఇంకా ఎన్నెన్నో గొప్ప గొప్ప పనులు చేస్తూ రాబోయే తరం వారికి కూడా ఒక రోల్ మోడల్ గా నిలవాలని, ఇలాంటి బిరుదులు మరెన్నో సాధించాలని కోరుకుంటున్నామండి శైలజ గారు.